రీసెంట్ గా మేఘాలయలో మిస్ అయిపోయిన ఒక కొత్త పెళ్లి జంట కేసు నాలుగైదు రోజుల నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. ఈ కథ కనుక మనం ఫస్ట్ నుంచి పరిశీలిస్తే చాలా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉన్నాయి. ఆ ట్విస్ట్లు ఏంటో తెలుసుకోబోయే ముందు The Fourth Estate channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండోర్ కు చెందిన Sonam, ఈమె కుష్వాహా అనే ఒక యువకుడిని లవ్ చేసింది, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంది. ఇంట్లో ఆ విషయం చెప్తే వాళ్ళ పేరెంట్స్ పోపో వాడెంత వాని బతికెంత, నిన్ను వానికి ఇస్తామా అని చెప్పి గట్టిగానే మందలించారు. అయినా కూడా ఎంతో ట్రై చేసింది, అయినా వాళ్ళు వినిపించుకోలే. పెళ్లి చేస్తేనన్నా వాడిని మర్చిపోద్దేమో అన్న ఉద్దేశంతో ఒక పెళ్లి సంబంధం చూసిర్రు. అతనే ఇండోర్ కి చెందిన రఘువంశీ. సో పేరెంట్స్ ఎంత చెప్పినా కన్విన్స్ కారు అని చెప్పి Sonam ఒక masterplan వేసింది. ఆ masterplan ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా అమలు చేస్తూ వచ్చింది. రఘువంశీతో పెళ్లి ఇష్టం ఉన్నట్టు పేరెంట్స్ తో చెప్పింది. అంతేకాదు మొత్తం ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు అందరి ముందు బిల్డప్ ఇచ్చింది. సో ఇక పేరెంట్స్ కూడా ఫుల్ హ్యాపీ అయిపోయి మా అమ్మాయి మేము చెప్పినట్టు వింటుంది అన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఐదు మే పదకొండున ఇద్దరికి పెళ్లి ఫిక్స్ చేసిర్రు. Sonam కూడా చాలా పకడ్బందీగా ఎవరికి తెలియకుండా తన ప్లాన్ అమలు చేస్తూ వస్తుంది. పెళ్లికి ఒప్పుకుంది, పెళ్లి చేసుకుంది కూడా. ఆ పెళ్లిలో కూడా ఎవరికి అనుమానం రాకుండా చుట్టాలందరితో కలిసిపోతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎంజాయ్ చేసింది. ఈ వీడియో రీసెంట్ గా వైరల్ అవుతుంది. తర్వాత పెళ్లి చేసుకుని అత్తగారింటికి వచ్చింది. అప్పటి నుంచి తన స్కెచ్ ని అమలు చేయడం స్టార్ట్ చేసింది. మే ఇరవై రెండో తారీఖున honeymoon పేరుతో రఘువంశీ Sonam ఇద్దరు మేఘాలయకి వెళ్ళిర్రు. ఈ లోపే సీక్రెట్ గా ఎవరికి తెలియకుండా సుపారీ ఇచ్చి నలుగురు రౌడీ గ్యాంగ్ ని నా మొగుని చంపేయండి అని చెప్పి వాళ్ళకి పురమాయించింది. మే ఇరవై మూడో తారీఖు నుంచి Sonam అండ్ రఘువంశీ ఇద్దరు కనిపించకుండా పోయిర్రు. దాంతో అబ్బాయి పేరెంట్స్ అమ్మాయి పేరెంట్స్ వెళ్ళి పోలీసులకు కేసు పెట్టిర్రు. చాలా రకరకాల అనుమానాలతో స్టడీ చేస్తున్న కొద్దీ ఎటూ తేలట్లేదు. ఈ క్రమంలోనే జూన్ మూడో తారీఖున వీళ్ళ honeymoon స్పాట్ కి కొంచెం దగ్గరలో ఉన్న ఈస్ట్ కాశీ హిల్స్ అనే ఒక ప్రాంతంలో ఉన్న లోయలో ఈ రఘువంశీ డెడ్ బాడీ చాలా దారుణమైన పరిస్థితుల్లో దొరికింది. పోలీసులు తీసి పరిశీలించి పోస్ట్ మార్టం పంపిస్తే అక్కడ తెలిసింది ఏంటంటే తల మీద ఇష్టం వచ్చినట్టు కత్తితో రకరకాలుగా పొడిచి అతన్ని చిత్రహింసలు పెట్టి చంపేసిర్రు అన్నట్టు తెలిసింది. ఆ తర్వాత పోలీసులు ఆ స్పాట్ కి వెళ్ళి వెతుకుతుంటే అక్కడ వాళ్ళకు ఒక కత్తి దొరికింది. ఆ కత్తిని చాలా క్లియర్ గా పరిశీలిస్తే అలాంటి కత్తి మేఘాలయ ఏరియాలో ఎవ్వరు వాడరు. అప్పటి వరకు పోలీసులు ఏమనుకున్నారంటే ఎవరో డబ్బు కోసమో లేదంటే నగల కోసమో లేదంటే అమ్మాయి మీద మోజుతోటో వీళ్ళని కిడ్నాప్ చేసి అబ్బాయిని చంపి అమ్మాయి పైన ఏదైనా అఘాయిత్యం చేసి ఉండొచ్చు అని పోలీసులు అప్పటి వరకు ఎక్స్పెక్ట్ చేసిర్రు. కానీ ఈ కత్తిని చూసిన తర్వాత పోలీసుల ఆలోచనలు పూర్తిగా మారిపోయినాయి. ఈ కత్తి ఖచ్చితంగా ఈ స్టేట్ లో వాడరు, ఖచ్చితంగా యూపీ ఏరియా నుంచి ఎవరో వచ్చి వీళ్ళని చంపేసి వెళ్ళిపోయారు అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిర్రు. పోలీసులు గట్టిగా తలుచుకుంటారు. నాలుగు రోజుల్లో Sonam ఎక్కడుందో తెలిసిపోయింది. ఆ తర్వాత ఆమెను పట్టుకొని పోలీస్ స్టైల్లో నాలుగు ఉతికితే మొత్తం విషయం అంతా బయట పెట్టింది. కుష్వాహాని పెళ్లి చేసుకోవడానికి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు కాబట్టి రఘువంశీని పెళ్లి చేసుకుని అతన్ని చంపేస్తే నేను ముండమోస్తా, సో ఇక ఎవడు దిక్కులేక నన్ను లాస్ట్ కి తీసుకెళ్లి కుష్వాహాకి ఇచ్చి పెళ్లి చేసేస్తారు నా పేరెంట్స్ అన్న ఉద్దేశంతో ఆమె ఈ మొత్తం ప్లాన్స్ కి స్కెచ్ చేసింది. సో ఈ మొత్తం కేసులో తప్పు ఎవరిదని ఆలోచిస్తే రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. కూతురికి ఇష్టం లేని పెళ్లి బలవంతంగా చేసి ఒక యువకుడి ప్రాణం పోవడానికి కారణమైన తల్లిదండ్రులు అనాలా, లేదంటే ప్రియుడి కోసం మొగున్నే చంపించిన Sonam దనాలా? మీకేమనిపిస్తుంది? ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తే సొసైటీకి ఒక మంచి మెసేజ్ పంపినట్లు అవుతుంది? మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి.